ఎన్నికల షెడ్యూల్ విడుదలై చాలా రోజులు అవుతోంది. అన్ని రాజకీయ పార్టీలు దాదాపుగా అభ్యర్థులను ప్రకటించాయి. ఈ నెల పద్దెనిమిది నుంచి ఏపీ ఎన్నికలకు సంబంధించి ప్రక్రియ ప్రారంభం కానుంది. మరోవైపు అభ్యర్థులు చాప కింద నీరులా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అయితే గతం మాదిరిగా ప్రజల నుంచి నీరాజనాలు అందుకోలేకపోతున్నారు. గతంలో రోడ్ల మీదకు ప్రజలు బాహటంగా ముందుకొచ్చేవారు, అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేసేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి అస్సలు కనిపించడం లేదు. దీనికి కారణం ఏమై ఉంటుంది? Let's watch the story. సాధారణంగా ఎన్నికల ప్రచారం అంటేనే ఖర్చుతో కూడుకున్న పని. అందున ఏపీకి సంబంధించి నాలుగో విడత అంటే మే పదమూడున పోలింగ్ జరగనుంది. ఈ లెక్కన చాలా రోజుల సమయం ఉంది. ఇప్పుడు గానీ ప్రచారం మొదలు పెడితే ఖర్చులు తడిసి మోపెడవడం ఖాయం. ఉదయం టిఫిన్ నుంచి మధ్యాహ్నం భోజనం, రాత్రి మందు, వినోదాల గురించి భారీగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఖర్చు లేనిది జనం రారన్న విషయం అభ్యర్థులకు తెలుసు. అందుకే అభ్యర్థులు ప్రచారం చేసేందుకు ముందుకు రావడం లేదు. కేవలం ఇంటింటా ప్రచారంతో, అది కూడా కొద్ది మందితో మమ అనిపిస్తున్నారు. దాదాపు అన్ని పార్టీల అభ్యర్థుల పరిస్థితి ఇలాగే ఉంది. కేవలం కార్యాలయాల్లో వ్యూహాలకే ప్రస్తుతానికి పరిమితమవుతున్నారు. ఎండలు మండుతూ ఉండటంతో బయటకు రావడానికి భయపడుతున్నారు. సీఎం జగన్ రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రకు శ్రీకారం చుట్టారు. రోజుకు ఒక పార్లమెంటరీ నియోజకవర్గంలో మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర కొనసాగిస్తున్నారు. మరోవైపు చంద్రబాబు సైతం రోజుకు మూడు అసెంబ్లీ స్థానాల చొప్పున ప్రజాగళం పేరిట ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. జనసేన చీఫ్ పవన్ సైతం అనారోగ్యం నుంచి కోలుకున్నాక జనసేన పోటీ చేయబోయే నియోజకవర్గాల్లో పర్యటనలు కొనసాగించనున్నారు. కానీ గ్రామాల్లో మాత్రం ఎన్నికల వాతావరణం రాలేదు, ప్రచారాలు ముమ్మరం కాలేదు. ఏప్రిల్ పద్దెనిమిదిన ఏపీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల కానుంది. నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం మొదలైన నాటి నుంచి ఎన్నికల ప్రచారం ఊపందుకునే అవకాశం కనిపిస్తోంది. గతంలో ఎన్నికలంటే ఆ సందడే వేరు. తాము అభిమానించే పార్టీకి, అభ్యర్థికి మద్దతుగా ప్రచారం చేసేందుకు ప్రజలు ముందుకొచ్చేవారు. నాయకులు, కార్యకర్తలు చాలా యాక్టివ్గా పనిచేసేవారు. పోలింగ్ ముగిసే వరకు మరో పని పెట్టుకునేవారు కాదు. కుటుంబ కార్యక్రమాలను సైతం వాయిదా వేసుకునేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అభిమానించే పార్టీ నాయకుడు గెలవాలని కోరిక, వారికి మద్దతుగా ప్రచారం చేయడానికి ముందుకొచ్చేది కొందరే. అందుకే ప్రచార శైలి మారింది. ఈ నెల పద్దెనిమిది తర్వాత నామినేషన్లు పడ్డాక ప్రచారం ఊపందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
నా గుండె.
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.